ఆన్లైన్ జూదం అలవాటైంది, పెళ్లికి ససేమిరా అంటుంది.
ఇవా కొంతమంది ఆడోళ్ళు లగ్గం చేసుకుంటలేరట, ఎందుకు తాత?
లగ్గం చేసుకుంటలేరు అంటే నువ్వు ఇప్పుడు బయట పోయి తిరుగు, చెప్తా అయిను చెప్తా అయిను ఇట్లా పోయి వచ్చినావు, ఆడ హోటల్ ఆ హోటల్ అన్ని హోటల్లే ఉన్నాయి.
పెళ్ళి వద్దు, నేను ఒంటరిగానే ఉంటాను, నాకు మొగడొద్దు, నాకు పిల్లలు వద్దు అంటున్నారట కొంతమంది.
ఇష్టం వచ్చినప్పుడు బాగా తిని వస్తేవి. తిని వచ్చినాక మన ఇంటికాడికి వచ్చినాక అన్నం తింటావా అంటే దిశ అని వెనక మళ్ళీపోతావా పోవా?
నాన్న తిన్నాక ఇక నవాబు చదువుడేనా?
అందుకనే బాగా తినుడికి అలవాటు అయినాక మరి పెళ్ళి ఎందుకు చేసుకుంటారు?
నాకు అర్థమవుతుంది నీ మలక. ఎవరికో ఏం కథలు పడతాడు మగవాడు.
బాగా తిండికి అలవాటు అయినాక మళ్ళీ అన్నం ఏడ తింటారా ఇంట్లో?
అమ్మా ఇదా కథ. అరే రే రే రే, అంటే పొరుగింటి పుల్ల కూర మంచిగుందని తిరుగుతుర్రు.
ఇప్పుడు మాదాపూర్ ఉందా? ఇప్పుడు మాదాపూర్ ఏరియా ఉంది, కో లివింగ్ అట.
అమ్మో అంటే
కో లివింగ్, అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి హాస్టల్లో ఉండొచ్చు ఒకటే రూమ్లో.
ఒరేకో ఏముకో నీకు లజ్జలేదు.
ఏ బట్టలు మార్చుకొని పోయేవి ఇట్లా ఆగా మొత్తం నేను.
ఒరేకో
కోలింగ్ అంటే ఇక ఇద్దరు కలిపి హాస్టల్లో నలుగురు ఉంటే ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మగోళ్ళు ఉండొచ్చు.
ఓ అమ్మా
ఇప్పుడు అట్లా కూడా ఆప్షన్స్ వచ్చినాయి.
పాడుపడ చేతిలో జేబులో పండు ఉంటే ఇక అనహాస్యం ఉందా పిల్ల పానం ఎప్పుడు తిందు పండు, ఎప్పుడు తిందు పండు.
అందుకనే కల్చరు వ్యవస్థ ఖరాబ్ అయిపోతున్నది.
అమ్మా నా బిడ్డ ఆడ కొలువు చేస్తుందని అయ్యమ్మ అనుకుంటారు, నా కొడుకు ఆడ కొలువు చేస్తున్నానని అయ్యమ్మ అనుకుంటారు.
కొలువే కొలువే
కానీ వీళ్ళు కొలువుతో పాటు సంసారం కూడా చేస్తుర్రా?
చేస్తారు చేస్తారు.
అసలు హాస్టల్ ఉన్నాయి ఆడ?
అంటే వీళ్ళు ఉన్నాయి, వీళ్ళు అగ్రిమెంట్ కూడా రాసుకుంటారు.
అదే ఆడి పొరగాళ్ళు ఉన్న హాస్టల్కు మగ పొరగాళ్ళు ఎట్లా రాణిస్తారు? ఈ
అది ఇద్దరు కలిసే పెట్టుకుంటారు, ఇద్దరు కో లివింగ్ హాస్టల్స్ మేజర్స్ వాళ్ళు కలిసి ఉంటాము, మా ఇష్టం, మేము ఉంటున్నాం.
ఒక్కరు నలుగురా?
నలుగురు ఇద్దరు కలిపి కూడా ఉంటుంది. ఇద్దరు కలిపి ఒక రూము బాత్రూమ్ ఉంటుంది, అన్నం వాళ్ళే పెడతారు, వాళ్ళు పెట్టిన అన్నం తినాలి, ఇద్దరు కలిసి రూమ్లో వండాలి డోర్ పెట్టుకొని, అంతే. ఉన్నాయి మరి అయ్యి
ఓ లజ్జా, ఏంది కదరగోరము.
ఉన్నాయి, అవి ఉన్నాయి. కాకపోతే రేట్ ఎక్కువ వేస్తుండు ఆడు. సందులో సడేమియా వాడు సపరిస్తూనే ఉండు. ఇద్దరు అనగానే 15,000 తీసుకుంటున్నాడు నెలకు
నెలకు అమ్మా ఒక్కరికా ఇద్దరికా?
ఒక్కరికి.
అమ్మా 30,000 అటే పోతున్నాయా ఇద్దరి పేరు మీద?
ఇక మరి వీళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ చేసినప్పుడు నెలకు 50,000 60,000 సంపాదిస్తారు. 15,000 పోతే పైన అన్నం పెడుతుండే, రూమ్ ఉండే, ఏసీ ఉండే, అన్నీ ఉండే. 15,000లోనే అన్నీ అవుతున్నాయి.
ముద్దు ముచ్చట.
ఏం ముద్దు ముచ్చట కూడా అవుతూనే ఉండే మరి.
అమ్మ
ఇక పుక్కట్లు అన్నీ అవుతుండే.
She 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 she.
ఇట్లా వీళ్ళు మళ్ళీ పేపర్ కూడా రాసుకుంటారట.
ఇటువంటి కథలు కూడా ఉన్నాయా?
సంవత్సరం వరకు మనం కలిసి ఉందాం, సంవత్సరంలో మనకి ఏ పంచాయతీ రాలేదనుకో మళ్ళీ కంటిన్యూ, ఏమైనా వచ్చినా గో కథం విడాకులు, నీ దారి నీది నా దారి నాది. ఇది తల్లిదండ్రులు తెలియకుండా అగ్రిమెంట్లు అన్నట్టు ఇవి.
అమ్మా అయ్యా మాకు ఎరకలే, అమ్మ నీ దండం పెట్టి ఏం కథ నడుస్తుంది పట్నంలా.
అట్లా ఎరక లేకుండా రాసుకున్నాడు. ఉంటావా నువ్వు కూడా చెక్ చేసి?
నువ్వు లజ్జ తప్పినోడా.
అట్లా అంటలేను, ఇదంతా స్ట్రింగ్ ఆపరేషన్ కొడదాం, ఎంత తెలుసుకొని వస్తాను. నువ్వు కూడా బట్టలు వేసుకొని పోయి నిన్ను జాయిన్ చేసి వస్తాం. ఉండు ఓ 15.
ఏహే అది నాకే పోతుంది లజ్జ తప్పినోడా. కానీ ఎవడన్నా చూసి నవ్వుతాడు.
ఆహా. అయితే అది ఇగో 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 అదే ఉన్నదిగా ముచ్చట కూడా. మా అమ్మాయి బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. ఆన్లైన్లో జూదం వల్ల పెద్ద మొత్తంలో డబ్బు కోల్పోయింది.
లగం అయింది, మట్ట సంగ అయింది పని.
పెళ్లి పైన పెద్దగా ఆసక్తి చూపట్లేదు. మా ఆందోళన అంతా తన వివాహం, ఆరోగ్యం గురించే.
ఆహా.
తన జాతకం ఎలా ఉందో చెప్పండి ఓ తల్లి అని. మీరు ఇచ్చిన వివరాల ప్రకారం మీ అమ్మాయిది అశ్విని నక్షత్రం, మూడో పాదం, మేషరాశి. ఈ అమ్మాయిది మొండితనంతో కూడిన జాతకం. లగ్నంలో కేతువు, కలాత్రంలో రాహువు, రాహుకేతు దోషాలున్నాయి.
ఏయ్
ఈ దోష ప్రభావం వల్ల మొండిగా వ్యవహరించడం, ఎవరేం చెప్పినా నాకు అన్ని తెలుసనేలా ప్రవర్తించడం, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం వంటివి జరుగుతుంటాయి. ధనస్థానంలో శుక్రుడు. ఈ ధనస్థానంలో శుక్రుడు అంటే ఏంది? ఇది ప్రపంచంలో చంద్రుడు అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యయస్థానంలో రవి బుధ ప్రభావం వల్ల నమ్మకూడని వారిని నమ్మి ధన నష్టాన్ని చవిచూడడం అతి.
ఏమో ఏయ్ అంటే ఇప్పుడు పూజారి కోరిలాగా అంటుందా ఈ మాటలు?
జాతకం చెప్తా ఆయన.
అమ్మా
డబ్బు ఖర్చు చేయడం వంటివి అమ్మాయి జాతకంలో కనబడుతున్నాయి.
ఏయ్ ఏయ్
శత్రుస్థానంలో గురుడు ప్రభావం వల్ల అసూయ, శత్రుపీడ వంటివి అధికంగా ఎదురయ్యే అవకాశం ఉంది.
రావు.
ప్రస్తుతం మీ అమ్మాయి ఏలినాటి శనిలో కూడా ఉన్నది.
అమ్మో
ఈ బాడకావులు కూడా ఈ ముచ్చట చెప్తారు. ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ పోవాలంటే ఆడు మంత్రాలు చదవాలి, పూజలు చేయాలి, పంతులు కావాలి, 12 మంది కావాలి, 21 మంది కావాలి, నేను ఇది చేపిస్తా, యంత్రం కడతా, తంత్రం కడతా అంటారు.
మరి ఆయన బతకాలి మొగోడా, మరి ఆయన బతకాలి,
ఈ ఆయనంట బతకాలంటే ఇప్పుడు అందరి ఆయనే శని కొట్టాడు, అంతా ఆయనే మంచి చేస్తాడు.
నీకు లజ్జలేదు ఏమన్నా?
మరి
ఏ పని చేస్తాడో ఆ పని చేసి బతకాలి.
ఆయన ఆడ కూర్చునే బదులు ఈ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అయితందుకు మంత్రాలు వేసుకొని మంచిగా బాగు చేసుకొని పోయి కూర్చుంటే అయిపోద్దిగా.
ఎట్టెట్టా
ఆయనే మంచి సాఫ్ చేసుకొని మొత్తము మంత్రాలు వేయించుకొని అన్నీ చేసుకొని ఆ విద్య కూడా నేర్చుకుంటే అయిపోతుంది ఇక.
ఆ ఇద్ద కూడా నిరవంటున్నావా? అమ్మా
అందుకనే ఈ మూఢనమ్మకాలు. ఇంకోడు ఏమంటాడు, ఆహా కిడ్నీల రాళ్ళు తీస్తా అంటాడు, ఓం చుప్ అంటాడు. ఇది అన్నిట్లలో ఉన్నది, అన్ని మతాలలో ఉన్నది. ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ది ఉంటుంది కదా, చర్చిలో పోగానే నూనె రుత్తాడు, నూనె రుద్దంగానే ఓం భీం క్రీమ్ ఐదానంగానే పోతుంది, దయ్యం పడుతుందట. దయ్యం ఒకటేసారి వదిలించుకొని పోతుంది, దయ్యం వదిలిస్తుంది. ఇక్కడ అంతసేపు కాళ్ళు వంకర ఉంటాయి, ఆడేమో చూ అనగానే నడుస్తాడు.
ఒకసారి
ఈ ఒకసారి చూసిన ఓ ప్రభువు ఏం చేసిండు, హాస్పిటల్లో ఉన్నాడు. వీళ్ళు పోయి ఇక మీడియా వాళ్ళు అని చూసి చూసి పోయి అడిగారు, నీకు అన్నీ వస్తాయి, నువ్వే స్టేజ్ మీద అందరిని బాగా చేస్తే మరి నువ్వు దవాఖానకు వచ్చినావా అని అడిగారు. అడగగానే ఇక చిక్కలు వేసింది, సపడే చేసిండు, మగ నడమనుకో పోతూనే ఉండు.
ఊరకో. ఏం లేదు ఇక.
ఏముంటది ఇదంతా? ఏందంటే బతకడం కోసం నానా రకాల విద్యలు.
కుయిలే కైలేదా?
ఇప్పుడు ఆయన అంటాడు అల్లా మసీద్ కాడ
దేవుళ్ళ పేరు చెప్పి ఈయన మోసాలా?
దర్గా కాడ కూర్చుంటాడు, నేను మంత్రం వేస్తే నీకు తగ్గిపోతాడు. అని కిడ్నీలు ఖరాబ్ అయ్యి ఆడు కూర్చుంటే వీడు మంత్రం వేసి చుఫ్ చుఫ్ అని రెండు మూడు తుప్పిర్ల మీద ఉంచితే ఈయన కిడ్నీలు బాగా అవుతాయి. ఇక గిట్ట ఉంటారు, చుప్ చుప్ అంటాడు, ఆ తుప్పిరి మీద పడుతుంటాయి. అప్పుడు ఈ పేషెంట్ ఏమనుకుంటా అంటే ఆడు ఉంచినా బాగుండు కానీ నాకు తక్కువ కావాలి, ఈయన బాధ అటువంటిది. ఆడు మీద ఉంచి ఉంచి కక్కినా పర్వాలేదు కానీ నా రోగం తక్కువ అన్న బాధతో ఈడు ఉంటాడు. ఈ బాధ వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు అన్నట్టు.
అంటే కాదు, ఇప్పుడు ఆ మధ్యన బాగా చెవుల పడ్డది ముచ్చట. ఇప్పుడు దొంగ బాబాలని కొంతమంది ఎంత ఏదో వేసుకొని ఈ పచాకం ఆడిపొరగాళ్ళ మీద ఈ వెనకంగా ముందరంగా ఇట్లా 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 కొడతారు. ఏంది అంటే అది
కొట్టుడు బాబానేమో అది. కొట్టుడు బాబాలు, తట్టుడు బాబాలు.
మళ్ళీ ఇట్లా అల్లుకుంటారు, అల్లుకొని మళ్ళీ భుజం మీద ఇట్లా ఇట్లా కొడతారు.
ఇక నేర్చిర్రాళ్ళు. ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు ఒకటి కలిసి వచ్చేది ఉంది కాలం.
అదంతా ఉత్తదేనా మరి?
ఇప్పుడు నీ దగ్గరకు వస్తాడు, నీ ముఖంలో సంతోషాన్ని బట్టి ఆడు చెప్తాడు అన్నట్టు. నువ్వు వచ్చే రాకడ, నువ్వు ఇంట్లోకి వస్తుంటావు. ఇప్పుడు నేను జాతకం చెప్తున్నా, నువ్వు వస్తప్పుడే నిన్ను చూస్తుంటా, నీ నడక ఎట్లా ఉన్నది, నువ్వు ఎంత బాధతో ఉన్నావు, నీ ముఖంలో తెలిసిపోద్ది. ఇక నువ్వు ఎంత బాధతో ఉన్నావు అనుకో, 4 5 ఉంటాయి పేజీలు, ఎవరిని పేజానికి పక్కకు పెట్టి చూస్తాడు. వాడు వస్తే ఓని పేజానికి చదవాలని చదువుతాడు. చదవగానే అలా కొన్ని తగులుతాయి. ఏ నర్సయ్య తాత కరెక్టే చెప్పిండు అమ్మ, ఏది ఏమైనా కానీ కరెక్టే చెప్పిండు అని నమ్ముతాడు. ఇక నమ్ముతాడు.
బా
నమ్మినాక ఇవన్నీ పోవాలంటే నువ్వేం చేయాలంటే రోజు పొద్దుగాల లేచి గుడికి పోవాలి, నలుగురికి దానం చేయాలి, చేసి నీ పని నువ్వు చేసుకోవాలి, సోపతి చేయొద్దు అని చెప్తావు.
అమ్మా
ఈ అన్న ఉవ్వనితో సోపతి కాదు, వాళ్ళే నీకు మూల కారణం అంటావు. సోపతి మానేస్తే ఈడు చక్కగా పని చేసుకుంటాడు. అది విషయం. ఇవన్నీ చెప్తారు. కథం సపడాక కొద్ది రోజులు పోవంగా అమ్మ నాయన మాట వినాలే నువ్వు, అలా మాట వినకుంటే ఆగమవుతావు అనగా పెద్ద మనిషి చెప్పినట్టు ఇంటారు. కొద్ది రోజులు నడుస్తుంది, నడిచినాక
తోల పడుతుంది సంసారం.
తోవల పడుతుంది. అది అది ఈడే చక్కగా ముందే చేసుకుంటే అయిపోద్దిగా.
అయితే ఇప్పుడు ఈ పొల్ల ఇక ఆన్లైన్లో
ఈ ఆన్లైన్లో ఆడింది, ఆన్లైన్లో చెడు పైసలు పెడతారు. ఇప్పుడు నీకు చేతిలో నోట్ల కట్ట పెట్టి ఇట్లా వేస్తేనేమో పైసలు పోతున్నట్టు తెలుస్తుంది. అవి ఫోన్లోకి వెళ్ళి యాడ్ చేస్తుంటే తెలియదు నీకు. ఇప్పుడు నువ్వు ఛాయకు 30 రూపాయలు అనగానే ఇట్లా టిక్కున కొడుతున్నావు.
అంతే.
అదే నువ్వు జోలకి వెళ్ళి 100 నోటు ఇచ్చి వాడు 30 తీసుకొని 70 రిటర్న్ అని అనిపిస్తుంది. అమ్మని అమ్మ ఛాయ 30 రూపాయల అమ్మరని అమ్మ అని అనిపిస్తుంది.
పాడైపోయిన కర్మాన్ని షాయే అనిపిస్తుంది.
ఈ ఆన్లైన్ వచ్చినాక పైసాకు వాల్యూ లేకుండా అయిపోయింది
30 కాదు 100 పోయినా కానీ అనిపించింది.
అని అనిపించదు. కొట్టాం కదా అందులో ఉన్నాయి కదా కొట్టాం కదా అన్నట్టు పోతుంది. అందుకనే క్యాష్ని వాడేటోడు కంట్రోల్గా వాడతాడు. ఈ ఆన్లైన్లో వాడి వాడిగో ఈ దొమ్మరిది ఇటు ఆగం చేసుకుంది.
దాని ముఖం పాడుపడ.
ఇట్లా దాంట్లో ఇరుక్కపోతే బయటికి రాలేరు.
సరే, ఇక మొత్తానికి అది ఇది కథ.
ఇప్పుడు ఏముంది తాత, ఇప్పుడు నువ్వు 10,000 తీసుకొని వచ్చినావు, ఆయన 1000 పోయినావు, మనసు స్పందిస్తే తనువు పులకిస్తుందట.
ఇదేంది ఏమో అంటుంది అంటే మళ్ళీ అదే భాగవతమా? ఇది ఇది పడుతుంది ఈ పంచాది అంటే అంటే ఏంది ఇది? అంటే ఏందన్నట్టు
అంటే మనసు స్పందిస్తే, మనస్సు, మన మనసు ఇప్పుడు నువ్వు ఏదన్నా చెప్పినావనుకో, దానికి స్పందన వచ్చిందనుకో, తనువు పులకిస్తుంది, బాడీలో మార్పులు వస్తాయి, శరీర మార్పులు వస్తాయి అన్నట్టు.
అదే స్పందిస్తా అంటే
ఇట్లా మనసు స్పందిస్తేనే తనువు పులకిస్తుంది. అంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు అమ్మాయిని చూడంగానే ఇప్పుడు పోయి నువ్వే నడువు దాని ఇట్లా పట్టుకుంటే కాదు కదా, మనసుకు నచ్చాలి, మనసుకు ఇంపైతేనే కదా తనువుకు ఇంపయ్యేది అన్నట్టు కవులు.
అమ్మో
నువ్వు పెద్ద కవివేనా, నువ్వు నీకు నేను చెప్పాలనా?
ఏం చేత గిట్లా ఉంది కథ.
అట్లా జాహ్నవి కుటుంబానికి 262 కోట్ల పరిహారం ఇచ్చిందట అమెరికా పోలీస్ అధికారి. యాక్సిడెంట్ అయి చనిపోయింది పాపం ఈమె.
ఆ పిల్ల
కొద్దిగా అవహేళనగా మాట్లాడిర్రు వాళ్ళు పోలీసు వాళ్ళు. ఏంటంటే ఏదో కొన్ని డాలర్లు ఇస్తే అయిపోతుందిలే అని వేసిర్రు. వేస్తే ఏమైందంటే పోలీస్ అధికారి నిర్లక్ష్యానికి ప్రాణాలు కోల్పోయిన తెలుగు విద్యార్థిని జాహ్నవి కందుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆమె కుటుంబానికి $29 మిలియన్, దాదాపు 262 కోట్లు, అంటే 262.75 కోట్లు పరిహారం చెల్లించేందుకు సియాటెల్ స్థానిక ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది.
అబ్బా
ఈ మేరకు సిటీ అటార్నీ ఎరికా ఇవాన్స్ బుధవారం ప్రకటన విడుదల చేశారు.
ఆహా
జాహ్నవి కందుల మృతి అత్యంత బాధాకరం. ఈ పరిహారంతో ఆమె కుటుంబానికి కాస్తైనా ఉపశమనం లభిస్తుందని ఆశిస్తున్నాం అని పేర్కొన్నారు.
సరే
అయితే ఏంటంటే పోలీసు వాహనమే గుద్దుకున్నది ఈమెకు. అట్లా
సరే. అది ఈ ఆడగొరగాళ్ళను ఎలకలు కరిచినాయి ఏమో ఉండేది అది మీరు కరిచిన ఎలకలు ఊరి పాడైపోను కదా.
బాలికలనా ఇది ఏడా ఆంధ్ర న్యూస్. బాలికలను ఎలుకలు కరిచిన వైనం, బాలికలను ఎలుకలు కరిచిన వైనం అమానుష సంఘటన ఎన్టీఆర్
ఓ ఎట్లా ఈ ఎలకలు పాడైపోను కదా.
జిల్లా కొండూరు మండలం కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బుధవారం రాత్రి జరిగింది.
అమ్మో
గురువారం విషయం వెలుగు చూడగా విద్యాలయ అధికారులు గోప్యంగా ఉంచారు.
అయితే బడి చుట్టూ ఎలకలు అండ పెట్టినాయి.
బాలికలకు అనారోగ్య సమస్య తలెత్తకుండా చికిత్స చేయించేందుకు కొండూరు పిహెచ్సికి తరలించడంతో విషయం బయటకు వచ్చింది. సమాచారం అందగానే తహసీల్దార్, ఎంపీడీఓ వచ్చిర్రు. మరి వీళ్ళు ఏం చేస్తారు మరి ఇంట్లో ఉన్న టీచర్లు వాళ్ళు, కేర్ టేకర్లు?
ఏమో పిల్ల ఇప్పుడు అవి ఎలకలు కరిచినాయి అంటే ఎలకలు ఇప్పుడు ఆ గోడల చుట్టూ ఆడంగా ఈడంగా పొక్కలు పెట్టుకొని అండ పెట్టినాయి కాబట్టి ఈ కథ నడిపిస్తున్నాయి.
పొక్క పెట్టినా కానీ
మరి గోడ చుట్టూ పొక్కలు పెట్టి అలా వంతున్నాయి, వచ్చి పొరగాల కరుస్తున్నాయి. మరి అవి వాటిని ఇర చేసుకునే తెరి పంతుల కాడ ఉండాలిగా.
Nipah virus.
ఓ.
Nipah virus నుంచి కోలుకున్న నర్సు.
నిప్పా?
నిఫా, నిఫా, నిప్పు కాదే.
నిఫా ఏంది?
కొత్తగా వచ్చిందంట వైరస్.
కొత్త రోగమా?
ఆ రోగం కాదు, వైరస్.
ఓ అమ్మా, ఎటటా?
నువ్వు ఎల్లి అంటే మళ్ళీ అంటావు, మళ్ళీ అంటే ఎల్లి అంటావు నువ్వు.
నాకేమక పిల్ల, నువ్వు నిప్పు నిప్పు అంటే నాకు ఎక్కడ పోతుంది మతి.
ఇగో, నిఫా వైరస్ బారిన పడి కోలుకున్న ఒక నర్సు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయారు.
అమ్మో, యాడా?
ఉత్తర 24 పరగణాల జిల్లా బారాసత్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఘటన చోటు చేసుకుంది.
ఎక్కడ పిల్ల?
ఉత్తర 24 పరగణాల జిల్లా బారాసత్లో నిఫా వైరస్ నుంచి కోలుకున్నప్పటికీ మొత్తం చదవని రాదు.
పొల పెళ్ళయిందా?
వివిధ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న ఆమె గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయినట్లు చెప్పారు.
అయ్యో.
పశ్చిమ బెంగాల్లో గత నెల ఇద్దరు ఆరోగ్య కార్యకర్తలకు నిఫా నిర్ధారణ అయింది. ఏంది, పుర్బా బర్ధమాన్ జిల్లాకు చెందిన మహిళా నర్సు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరో వ్యక్తి కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. అయితే ఆ మహిళా నర్సు నిఫా నుంచి కోలుకోగా ఇటీవల వెంటిలేటర్ సపోర్టును తొలగించారు. ఇతర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న ఆమె ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆరోగ్యం విషమించి ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు పేర్కొన్నారు.
అంటే ఇప్పుడు కొత్త రోగం దాపరమైందా?
అంటే ఒక్కొక్క దగ్గర అట్లా అట్లా వస్తుంటది. అయితే ఈ వైరస్ వచ్చింది కానీ కరోనా లెక్కనే.
అంటే కరోనా లెక్కనా ఏంది?
అయితే ఏం చేస్తారంటే వీళ్ళు బాగా స్టెరాయిడ్స్ వాడతారు ఈ డాక్టర్లు.
అంటే?
ఈ స్టెరాయిడ్స్ అంటే ఇక వాటిని స్టెరాయిడ్స్ అంటారు. ఇంకా అంటే ఏమంటారు అంటే మందులు అవి.
చెప్పరా పిల్ల, నాకు ఏమెరక?
ఏ రోగమైనా తగ్గుతుంది అవి స్టెరాయిడ్స్ ఇస్తే. మొన్న కరోనాలో కూడా చాలా మందికి స్టెరాయిడ్స్ ఇచ్చారు. స్టెరాయిడ్స్ ఇస్తే ఆ స్టెరాయిడ్స్ వల్ల మనిషి లావు ఎక్కడము, ఈ కొలెస్ట్రాల్ పెరిగిపోవడము, దానివల్ల స్ట్రోక్స్ రావడం, ఇటువంటివి జరుగుతుంటాయి.
అరే.
అట్లా ఇది జరుగుతాయి అన్నట్టు ఇట్లా.